యెహోవా ఎలాగ ఆజ్ఞ ఇచ్చున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటిది, నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది. చూడండి, అవన్నీయు ఏవన్నీయు ఆకాశము భూమి అవన్నీ నా హస్తకృత్యములు, నా చేత్తో చేసిన పనులు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఎంత స్పష్టంగా రాశాడండి. ఆయన చేతులు భూమిని ఆకాశాన్ని చేసే గనుక ఎవడు నా మాట విని వణకుచుండునో ట్రంబుల్ అవ్వాలి. దేవుని మాటకు భయపడాలి, దీనత్వం కలిగి ఉండాలి. ఆయన చేతి పనులకే నువ్వు భయపడ్డావు కదా, ఆయన చేతుల పనులకు పైగా అవన్నీ కూడా ఆయన స్వాధీనంలో ఉన్నాయి, అవి ఆయన మాట వింటా ఉన్నాయి. ఆయన చేతి పనులు, అయ్య బాబాయ్ ఎంత పెద్దది సూర్యుడు, అయ్య బాబాయ్ భూమి ఎంత గొప్పది అని మనం ఆశ్చర్యచకితులు అవుతాం, మంచిదే. కానీ వాటిని సృజించిన ప్రభు వైపు మనం చూడాలి. ఆయన ఈ సృష్టికి పైగా ప్రభు అయి ఉన్నాడు. అవి ఆయన హస్తకృత్యాలు, అవి ఆయన చేతి పనులు. కనుక మనం ఏం చేయాలంటే దీనత్వం కలిగి ఉండాలి, భయపడాలి, ఆయన మాట విని వనకాలి అనేటువంటి విషయాన్ని గమనిస్తున్నాడు.